ముఖాదల్లె చేరే సంతోష కాంతివయ్యా.
జనగణ మంగళ నాయకుడా, ధనమకు చరిబల నాయకుడా, ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
జరుకోనా జరుకోనా.
స్వాగతం సుస్వాగతం.
మీరు ఆ పక్క పోండి.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం.
ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే అవి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు తప్ప రాష్ట్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఈరోజు మీకు
ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా బీజేపీ నుంచి ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, అదేవిధంగా మేల్చూరి గ్రామ ప్రజలకు అందరూ కూడా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి. నేను అన్ని దగ్గర పోటీ చేయడం కాదు, మనం అందరం ఒక కూటమిగా ఏర్పడి, ఎన్డీఏ కూటమిగా ఏర్పడి త్యాగాలకు సిద్ధమయ్యి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక జగన్ అనే రాక్షసుడిని ఇంటికి పంపించేదానికోసం అట మోడీ గారితోనూ ఇటు చంద్రబాబు గారితోనూ సమన్వయపరిచి ఈరోజు ఈ ఎలక్షన్లో ముందుకు సాగుతున్నటువంటి ఎన్డీఏ కూటమికి మనం అందరం కూడా మద్దతుగా బీజేపీ తరఫున వెలగపూడి వరప్రసాద్ గారు తామర పువ్వు, అదేవిధంగా మన ముద్దుబిడ్డ వెంకటగిరి నియోజకవర్గం పెద్ద కొడుకుగా 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి ఎన్నో అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వెంకటగిరి నియోజకవర్గంలో వాళ్ళ కూతురు శ్రీ లక్ష్మీ సాయిప్రియ సైకిల్ గుర్తు మీద ఇక్కడుండే ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి వాళ్ళకు ఓట్లేసి అత్యధిక మెజారిటీతో వెంకటగిరి భవిష్యత్తులో ఇంకా చాలా మార్పులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బాలాయపల్లి మండలంలో, బాలాయపల్లి మండలం హెడ్ క్వార్టర్లో మాత్రమే హాస్పిటల్ ఉంది. వెంకటగిరి నుంచి నాయుడుపేట దాకా మనం తీసుకుంటే ఎక్కడా కానీ కనీసం సౌకర్యాలు లేనటువంటి హాస్పిటల్ కూడా లేనటువంటి ఏరియా ఏదైనా ఉందంటే ఈ గ్రామాల్లో ఈ ఏరియా మాత్రమే. రేపు మనం అందరం కూడా కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వంలో వాళ్ళ లక్ష్మీ సాయిప్రియాని గెలిపించుకొని ఈ ఏరియాలో కంపెనీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఒక హాస్పిటల్ ఎస్ఎస్ఆర్ నాయుడు కేంద్రంలో వాళ్ళ తరపున, అదేవిధంగా ముగ్గురం కూడా పోరాడి ఈ ఏరియాలో హైవేలో ఒక మంచి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే ఎంతో మందికి ఆరోగ్యంగా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా బాలాయపల్లి మండలంలో ఎస్సీ కాలనీ కావచ్చు, ఎస్టీ కాలనీ కావచ్చు, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ రోజుకి మనకి దాదాపుగా కరెంటు కూడా కొన్ని గ్రామాల్లో లేవు, తాగునీరు లేదు, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ లేదు. ఈ 5 ఏళ్లు కేంద్ర నిధుల్ని, రాష్ట్ర నిధుల్ని దోపిడీ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పి ఈ ఎలక్షన్లో మనం ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై హింద్, జై టీడీపీ, జై బీజేపీ.
పార్టీ సోదరులు ఎస్ఎస్ నాయుడు గారు, అదేవిధంగా సర్పంచ్ వనమ్మ గారు, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి సోదరులు గూడు వెంకటేశ్వర గారు, మస్తానాయుడు గారు, మురళి గారు, సుధాకర్ రాజు గారు, వెంకటరమణ గారు, ఇంకా ముందున్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన సోదరి సోదరులకు అందరూ కూడా, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అంతా చెప్పారు. ఇక్కడ అభివృద్ధి జరిగిందంటే ఏదైనా ఆ రోజు తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. ఇక్కడ మేల్చూరు నుంచి కూడా మొన్న రోడ్డు వేసాం, అయితే కొంత ఆగిపోయింది. దాన్ని కూడా రేపు పార్టీ వచ్చిన తర్వాత చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా నీరు ఇప్పుడు అడిగారు తెలుగు కాలువ ఖచ్చితంగా పార్టీ వచ్చిన తర్వాత చిన్నమనూరు, సంగనపల్లి, మేల్చూరు, కోటమేడు, మల్లిమల అన్ని గ్రామాల్లో కూడా సాగునీరు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు 12 కోట్లు శాంక్షన్ చేశాం. మధ్యలో ప్రభుత్వం పోయిన తర్వాత వాళ్ళు ఆపేశారు. శాంక్షన్ అయితే ఉంది, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఆ పని కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేశాం. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే చంద్రబాబు నాయుడు టైంలో ఆయన అభివృద్ధి బాగా ఉండాలి అనే కాన్సెప్ట్తో ఆయన నిధులు లేకపోయినా ఆయన బయట నుంచి కూడా తెప్పించి ఆయన ఇచ్చాడు. ఆ ఇచ్చారు కాబట్టి అన్ని రకాలుగా మన రోడ్లు కానీ, కాలువలు కానీ, చెరువులు కానీ ఈరోజు అన్ని రిపేర్ చేసుకున్నాం. ఇటీవలనే చెరువులు కూడా రిపేర్ చేసుకున్నాం. ఒక్కొక్క చెరువుకి 2 కోట్లు 3 కోట్లు ఇచ్చాం. అందరూ కూడా బాగా చెరువు రిపేర్ చేసుకున్నారు. వర్షాలు వచ్చినా ఈరోజు ఇబ్బంది లేకుండా ఉందంటే దూరదృష్టితో చంద్రబాబు నాయుడు ఆలోచించారు కాబట్టి ఈరోజు రైతులు పుష్కలంగా ఈరోజు పంట పండించుకోగలిగారు. అదేవిధంగా గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు దూరదృష్టితో తెలుగు గంగ ఏర్పరచడం చాలా నిజంగా నా దేవుడు ఆయన ఆలోచన రావడం, లేకపోతే ఈరోజు ఆ తెలుగు గంగ అనేది లేకపోతే ఈ ప్రాంత ప్రజలంతా కూడా వర్షాన్ని మీద ఆధారపడాలి. వర్షం వస్తే పైరు పెట్టుకోవాలా, లేకపోతే ఖాళీ గమ్ముగా ఉండాలి. ఆయన మహానుభావుడు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళు పైప్ లైన్ ద్వారా అడిగితే ఆయన కాదు ఓపెన్ గా పెట్టాలని మా ప్రజలకంతా ఉపయోగపడాలని చెప్పి ఉద్దేశంతో దూరదృష్టితో పెట్టాడు కాబట్టి ఈ రోజు ఆ చెరువు గంగ కాలువ అందరికీ ఉపయోగపడతా ఉంది. ఇంకా చెరువులకు ఇవ్వాలంటే ఆవశ్యకత ఉంది. అన్నింటి కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ లిఫ్ట్ పెట్టాలో అన్ని పెట్టి అన్ని చెరువులు నింపి అందరు రైతులు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చెప్పున్నాం, చంద్రబాబు నాయుడు గురించి చెప్పున్నాము, డిస్కషన్ జరిగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏదైనా ఉంటే కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ముందు ఈ రాక్షసుని పంపించాలంటే అందుకే మూడు పార్టీలు ఏకమైనాయి. ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమితో.